శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జనవరి 31వ తారీఖులో ఖచ్చితంగా ఒక శుభవార్త జరుగుతుంది, అందుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా ఒక శుభం జరుగుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అద్భుతమైనటువంటి గోచారం ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఎలాంటి శుభం జరుగుతుంది లేదా ఎలాంటి శుభవార్త అందుతుంది, జనవరి 1, 31, 2 తారీఖులలో ఏం జరగబోతుంది అన్నటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం గురించి ఇప్పుడే పరిశీలిద్దాం. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు, ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వయంగా ఆలోచిస్తూ ఉంటారు, సొంత నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. వీరి యొక్క సొంత ఆలోచనలకి భంగం కలిగిస్తే ఎవరిని కూడా ఊరుకోరు అని చెప్పుకోవచ్చు. సొంత ఆలోచనలతోనే ముందుకు సాగిపోతారు. స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క పర్సనల్ విషయాలు ఎవరైనా జోక్యం చేసుకుంటే వెంటనే చెప్పేస్తూ ఉంటారు, ఇలా చెయ్యకూడదు అని. ఇలా వీరి వృశ్చిక రాశి వారికి వీరి యొక్క పర్సనల్ విషయాలు ఎవరైనా షేర్ చేసుకున్నా లేదా జోక్యం చేసుకుంటే, ముఖ్యంగా వీరి పర్సనల్ విషయాలు ఎవరైనా జోక్యం చేసుకుంటే అసలు ఊరుకోరు ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా మంచి వ్యక్తులు, మంచి గొప్ప మర్యాదలతో కూడుకుని ఉంటారు. అలాగే వీరికి మంచి మానవత్వం అనేది అధికంగా తెలిసి ఉంటాయి. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అవన్నిటిని కూడా తొలగించుకోవడానికి అధికంగా కష్టపడుతూ ఉంటారు. అధికమైనటువంటి కష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, ఇతరులకి మంచి చెయ్యాలి అనుకుంటారు. కానీ వీరు ఏదైనా పని మొదలు పెడితే మాత్రం ఆ పనిలో 100% విజయం పొందే వరకు అసలు వీరు అంటే డ్రాప్ అవ్వడం అంటూ ఉండదు. ఖచ్చితంగా వీరు ఆ పనిలో విజయాన్ని పొంది పొంది చూపిస్తారు. ఇలా ఖచ్చితంగా వీరి ఏదైనా ఒకటి అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎప్పుడైనా సరే ఏదైనా అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. వీరికి మంచి మంచి లక్ష్యాలు ఉంటాయి. ఎంత కష్టపడినా సరే ఆ లక్ష్యాలను చేరుకుంటూ ఉంటారు. వీరి గమ్యం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు పనిపైన మంచి శ్రద్ధాభావాన్ని కలిగి ఉంటారు. అంకిత భావంతో పనులను చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో చేస్తూ ఉంటారు. అందం అలంకరణపై కూడా అలంకరణ భావం అధికంగా ఉంటుంది. అందం అలంకరణపై అధికంగా ఇంట్రెస్ట్ను చూపిస్తూ ఉంటారు. అలానే ఈ వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా వీరిని ఎవరైనా నమ్ముకుంటే గనక అస్సలు మోసం అనేది చెయ్యరు. వీరిని ఒక్కసారి నమ్మితే వారికి ఇంకా రుణపడి ఉన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే ఎవరైనా ఏదైనా మంచి విషయాలు చెప్పినప్పుడు ఎక్కువగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరికి గ్రహాలు అనేటివి అత్యంత ఎక్కువగా అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత వలన వీరికి ఖచ్చితంగా మంచి జరిగేటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత వలన అధికమైనటువంటి మంచి గొప్ప స్థాయిని చేరుకుంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పెద్దల పట్ల గౌరవ మర్యాదలు అధికంగా ఉంటాయి. అనుకున్నది ఖచ్చితంగా సాధించడా తీరుతారు. అనుకున్నది సాధించేంతవరకు కూడా నిద్రపోరు. అలానే వీరు అతి గొప్పగా బ్రతకాలనుకుంటూ ఉంటారు. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట ఉండాలని అనుకుంటారు. సమాజంలో వీరికంటే ఒక గొప్ప గుర్తింపు ఉండాలని అనుకుంటారు. అలానే ఉంటుంది కూడా. అలానే వీరు అందరికీ కూడా చాలా మంచి చేసేటువంటి శక్తులు. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే మంచిని చెయ్యాలని చూస్తూ ఉంటారు. మంచి విషయాలపైన ఎక్కువగా శ్రద్ధను పెడుతూ ఉంటారు. అదే వీరి విజయానికి కారణమవుతుంది. ఎప్పుడు అయినా సరే ఒక వ్యక్తి విజయం సాధించాలంటే ఖచ్చితంగా వారు మంచి విజయాన్ని సాధించాలి అంటే వీరేటువంటి శక్తిని అధికంగా ఉండాలి. ఎప్పుడైనా సరే అంటే మంచి మాటలు చెప్పినప్పుడు విని
అర్థం చేసుకునే గొప్ప వ్యక్తిత్వం ఉంటే వాళ్ళు చాలా బాగుంటారు. వాళ్ళ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా వీరి జీవితం అనేది మంచిగా మలుచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఖచ్చితంగా ప్రతి దానిలో కూడా ఒక విజయం అనేది లభిస్తుంది. వీరు ఎందుకంటే అంతగా శ్రమిస్తారు, అంతగా కష్టపడతారు, సమాజంలో మంచి పేరును పొందుతారు. ఎవరికి ఏదైనా ఆపద వచ్చినా సరే వెంటనే ఆదుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారు. కొంతమంది అంటే వీరు ఎక్కువ కాలం ఏది గుర్తుపెట్టుకోరు. ఏదైనా గొడవ జరిగినా, ఏదైనా సమస్య వచ్చినా అది ఏదైనా సరే వెంటనే మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా వీరికి ఉండేటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా సరే వీరు అసలు గొడవ పడడానికి ఇష్టపడరు. ముఖ్యంగా వీరైతే ఎవరితోనైతే షేర్ చేసుకోరు. అలానే వీరు ఏదైనా గొడవ జరిగినా ఏదైనా సరే దానిని వెంటనే మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వీరు సక్సెస్ని పొందుతారు. అలానే వీరిపైన ఎవరికైనా మంచి భావం ఉంటుంది. అంటే వీరు ఎప్పుడైనా సరే ఒక ప్రయత్నించి ఒక ప్రయత్నాన్ని చేసి ఆ ప్రయత్నంలో విజయాన్ని పొందాలన్న వీరికి ఖచ్చితంగా మంచి అంటే ఒక తగినటువంటి
ప్రతిఫలం పొందాలి అన్న దానికి తగినట్టుగా కష్టపడుతూ ఉంటారు. దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని వెతకడం కోసం అనేక మార్గాలలో వెతుకుతూ ఉంటారని అనేక మార్గాలలో ఎంచుకుంటూ ఉంటారు. చివరకు ఏదో ఒక మార్గంలో విజయాన్ని కూడా పొందుతారు. ఇలా వీరు చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి అత్యంత ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ రోజులలో చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే ఈ వృశ్చిక రాశి వారికి జనవరి 31 అలాగే 1, 2 అంటే జనవరి 1, 31, ఫిబ్రవరి 1, 2 తారీఖులలో ఏదైనా ఒక శుభవార్త ఖచ్చితంగా వారికి వచ్చి తీరుతుంది. అది ఎలాంటి శుభవార్త అయినా కావచ్చు, కానీ శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. ఇక అది ఉద్యోగంలోనైనా, విద్యాపరంగానైనా ఇలా ఏదైనా ఒక రకంగా మాత్రం శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. ప్రతి అంటే ఏదైనా సరే ఒక శుభవార్త మాత్రం వింటారని మీకు ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇంకా ఏదైనా సమస్య ఉంటే దాన్ని తొలగిపోవడం వాటిలో తప్పకుండా విజయాన్ని పొందుతారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సక్సెస్ని పొందడం కోసం మీరు పడే కష్టం అనేది అది మిమ్మల్ని ఏదో ఒక రోజు మంచి గొప్ప స్థాయిలో ఉంచుతుంది. అలానే ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఆస్తి విషయాలలో కావచ్చు, కుటుంబ విషయాల్లో కావచ్చు, మీదే పై చెయ్యి అని చెప్పుకోవచ్చు. ఇలా మీకు ఆస్తి తగాదాల్లో కావచ్చు, ఇతర సమస్యలలో కావచ్చు, ఎందులోనైనా విజయం మాత్రం మీదే. విజయం తప్పకుండా కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఏదైనా అంటే విద్యా, ఉద్యోగం కానీ, శుభకార్యం కానీ, వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు కానీ, అలా ఏదైనా ఒక సమస్య అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా వృశ్చిక రాశి వారికి జనవరి 31వ తారీఖు, ఫిబ్రవరి 1, 2 తారీఖులలో ఏం జరుగుతుంది అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలా నొక్కినట్లయితే మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ జీవితం అనేది మంచిగా మలుచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఖచ్చితంగా ప్రతి దానిలో కూడా ఒక విజయం అనేది లభిస్తుంది. వీరి ఎందుకంటే అంత గొప్ప శ్రమిస్తుంటారు, అంతగా కష్టపడుతుంటారు. సమాజంలో మంచి పేరును పొందుతారు. ఎవరికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు సరే వెంటనే ఆదుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారు.